ఒక్క బిస్కెట్ యాడ్ వల్ల హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. ఏకంగా రెండు వందలకు పైగా సినిమాల్లో నటించిన నటి. కొంతమంది హీరోయిన్స్ మాత్రం వరుసగా అవకాశాలు అందుకుంటూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఒక్క భాషలోనే కాదు, తెలుగు, తమిళ్, కన్నడ, ఇప్పుడు హిందీ ఇలా రకరకాల భాషల్లో సినిమాలను చేస్తున్నారు. ఎంత చేసినా ఓ వందల సినిమాలు చేస్తారేమో మహా అయితే. కానీ పైన కనిపిస్తున్న హీరోయిన్ ఏకంగా రెండు వందలకు పైగా సినిమాలు చేశారట. ఒక్క బిస్కెట్ యాడ్ ఆమె కెరీర్నే మార్చేసింది. ఆ యాడ్ పుణ్యమా అని ఆమెను ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ని చేసింది. ఈ మధ్యకాలంలో వస్తున్న హీరోయిన్స్ కొన్ని సినిమాలకే పరిమితం అవుతున్నారు. గట్టిగా చేస్తే పది సినిమాలతో ఫేడౌట్ అవుతున్నారు. మరి కొంతమంది మరీ దారుణంగా ఒకటి రెండు సినిమాలు చేసి ఇండస్ట్రీకి బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు. చాలామంది హీరోయిన్స్ ఆడిషన్స్ ఇచ్చి హీరోయిన్స్గా ఎంపికైన వారే. కానీ కొంతమందికి మాత్రం అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. యాడ్స్లో నటించిన వారు హీరోయిన్స్గా మారిన సందర్భాలు చాలా తక్కువ. పైగా అప్పట్లో అలా వచ్చిన ఓ ముద్దుగుమ్మ సీనియర్ హీరోయిన్ రమ్యకృష్ణ. ఈ బ్యూటీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తన అందంతో, నటనతో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్నారు రమ్యకృష్ణ గారు. అయితే ఈమెకు ఫస్ట్ ఛాన్స్ ఎలా వచ్చిందో తెలుసా? వెల్లై మనసు సినిమాలో మహిళా ప్రధాన పాత్ర కోసం వెతుకుతున్నారట చిత్ర నిర్మాతలు. ఇంతలో యాదృచ్ఛికంగా కుముదం అనే వార్తాపత్రికలో ఓ బిస్కెట్కు సంబంధించిన యాడ్లో రమ్యకృష్ణ కనిపించిందట. ఈ అమ్మడు బాగుంది, ఎవరో కనుక్కోండి అని నిర్మాతలు చెప్పడంతో సిబ్బంది వెంటనే ఆరా తీశారట. దాంతో ఆమె తమిళనాట పాత్రికేయుడు, విమర్శకుడు చో రామస్వామి మేనకోడలు అని తెలిసిందట. దాంతో మూవీ మేకర్స్ చో రామస్వామిని రమ్యకృష్ణను నటింపచేయాలని అడిగారట. ఆ తర్వాత డైరెక్టర్ వెళ్ళి ఆమెను కలుసుకుని మొదటి సినిమా వెల్లై మనసుకి నటిగా సైన్ చేయించడం జరిగింది. అలా సినిమాల్లోకి వచ్చారు రమ్యకృష్ణ. ఆ మూవీ టైంకి రమ్యకృష్ణ గారికి చాలా చిన్న వయసట. ఎనిమిదో తరగతి చదువుతూనే తమిళ్లో వెల్లై మనసు మూవీలో ప్రధాన పాత్ర పోషించారు. ఆ తర్వాత బాల్యమిత్రులు అనే మూవీలో తెలుగులోకి అడుగుపెట్టారు. ఇక ఈ హీరోయిన్ బ్యూటీగా ప్రేక్షకుల మనసులో చెరగని ముద్ర వేసుకున్నారు. ముఖ్యంగా నరసింహ మూవీలో రజనీకాంత్ గారితో పోటీపడి మరీ నటించి మెప్పించారు. ఇకిప్పుడు తల్లిగా, అత్తగా పాత్రలు చేస్తూ మెప్పిస్తున్నారు. బాహుబలి సినిమాలో ఆమె చేసిన శివగామి పాత్ర రమ్యకృష్ణకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది.